సంకటహర చతుర్థి రోజున ఇరవై ఒక్క రూపాయలతో ఈ విధంగా చేసిన వారికి జీవితంలో అసలు సమస్యలు అనేవి ఉండవు. ముఖ్యంగా అనుకున్నటువంటి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అయితే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. january ఇరవై నాలుగవ తేదీ రోజు గురువారం రోజున చవితి తిథి ముగింపు రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాలకు. అయితే పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి మూడు లేదా నాలుగవ రోజు, అందులోనూ శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితి తిథిని సంకటహర చతుర్థిగా చెప్తారు. ఈ రోజున వినాయకునికి చేసేటువంటి పూజలు మనకు ఉత్తమ ఫలితాన్ని అందిస్తాయి. అందుకే ఈ రోజున సూర్యాస్తమయం తర్వాత, అంటే ఈరోజు సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు, అలాగే చవితి తిథి కలిగినటువంటి సమయంలో ఈరోజు చవితి తిథి రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే సూర్యాస్తమయం తర్వాత చవితి తిథి కలిగి ఉన్నటువంటి సమయం అనేది ఈ january ఇరవై నాలుగవ తేదీ రోజు రాత్రి సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలు దాటిన తర్వాత నుంచి రాత్రి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయం మధ్యలో అంటే ఆరు గంటల పదమూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల మధ్యలో ఒక పసుపు రంగు బట్టలో ఇరవై ఒక్క రూపాయలను కానీ లేదా రెండు వేల ఒక వంద రూపాయలను కానీ ఉంచండి. అయితే ఆ దానికి మనము అదనంగా బియ్యం కానీ పసుపు కుంకుమ కానీ ఇలాంటివి ఏవి కూడా చేర్చకండి. ఒక పసుపు రంగు శుభ్రమైనటువంటి చతురస్రాకారంలో ఉన్నటువంటి బట్టను తీసుకొని అందులో కేవలం ఒక ఇరవై ఒక్క రూపాయలను మాత్రమే ఉంచి దానికి మరి ఏదీ కూడా జోడించకండి. బియ్యంను అస్సలు పెట్టకండి. ముఖ్యంగా దాంట్లో కనుక మనం బియ్యాన్ని పెట్టి ఉంచినట్లయితే మన సంకల్పం నెరవేరేటట్టయితే ఆ బియ్యం శుభ్రంగా ఉంటాయి. మన సంకల్పం నెరవేరేది కాకపోతే మాత్రం అందులోని బియ్యం అనేది పాడైపోతాయి. అందుకే మన సంకల్పం ముందో వెనుకో ఖచ్చితంగా నెరవేరాలి అని అనుకుంటే మాత్రం ఆ పసుపు రంగు బట్టలో కేవలం ఇరవై ఒక్క రూపాయి కానీ లేదా రెండు వేల ఒక వంద రూపాయను కానీ పెట్టి దానిని దగ్గరగా మలవండి. ఆ తర్వాత వినాయకునికి సాయంత్రం వేళలలో అంటే సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలు దాటిన తర్వాత నుంచి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల మధ్యలో వినాయకునికి పూజ చేసి గరికను పువ్వును సమర్పించి వినాయకునికి నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాన్నం కానీ పాలతో అటుకులతో చేసినటువంటి తీపి పదార్థం ఉండ్రాళ్ళు మరేదైనా నైవేద్యంగా వినాయకునికి సమర్పించి మనము పసుపు రంగు బట్టలో పెట్టి ఉంచుకున్నటువంటి దానిని వినాయకుని వద్ద పెట్టండి. ముఖ్యంగా మన సంకల్పాన్ని చెప్పడం మాత్రం మర్చిపోకూడదు. మన సంకల్పం ఖచ్చితంగా దృఢంగా అది తీరుతుంది అనేటువంటి నమ్మకం మాత్రం మనకు ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా వినాయకుని దగ్గర మనము ఈ పసుపు రంగు మూటను ఉంచిన తర్వాత మన సంకల్పాన్ని చెప్పుకోండి. అయితే దానిని అలానే ఒక రోజు మొత్తం ఉంచండి. మన సంకల్పం ఖచ్చితంగా కూడా ఒక రోజులో తీరిపోతుంది. అలాగే తీరుతుంది అనేటువంటి నమ్మకం అయినా కానీ మనలో అలవరుతుంది. అలాగే ఆ కోరిక తీరిన తర్వాత లేదా ఖచ్చితంగా తీరుతుంది అనేటువంటి దృఢమైన నమ్మకం మనకు వచ్చిన తర్వాత ఆ మూటలో పెట్టినటువంటి ఇరవై ఒక్క రూపాయి కానీ లేదా రెండు వేల ఒక వంద రూపాయితో వినాయకుని పేరు మీద ఎవరికైనా గుడిలో ఎవరికైనా గుడిలో ఉన్నటువంటి పేదవారికి దానంగా ఇవ్వండి. లేదంటే వినాయకుని గుడిలో దక్షిణగా సమర్పించండి. ఖచ్చితంగా ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ఎవరైతే చేస్తారో వారి యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. అయితే సంకటహర చతుర్థి రోజున మొత్తం సమయం కూడా అనుకూలమైంది కాదు. సూర్యాస్తమయం తర్వాత నుంచి చవితి తిథి ఉన్నటువంటి సమయం మాత్రమే అనుకూలంగా ఉంటుంది. అందుకే మన సంకల్పాన్ని ఆ సమయంలో మాత్రమే చెప్పుకొని నిష్టగా వినాయకునికి గరిక పూజను సమర్పించి మనము ఈ విధంగా చేసినట్లయితే మనకున్నటువంటి కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. మనకున్నటువంటి అన్ని అడ్డంకులు కూడా తీరిపోతాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.